మహిళా తాపీ మేస్త్రులు భవన నిర్మాణ రంగంలోకి మహిళలు 12,672 గ్రామాల నుంచి శిక్షణకు ఎంపిక. శాస్త్రీయ పద్ధతిలో ట్రైనింగ్కు న్యాక్ ఏర్పాట్లు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలోకి వీరికి ప్రాధాన్యం. సో రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ రంగంలో మహిళలకు శిక్షణ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా మహిళలను తాపీ మేస్త్రులుగా తీర్చిదిద్దుతున్నారు. తాపీ మేస్త్రి శిక్షణ కోసం వేలాది మంది మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. వీటిని ఇంటిని చక్కదిద్దే మహిళలకు ఇళ్ల నిర్మాణం బాధ్యతలను అప్పగించే ఈ కార్యక్రమానికి విశేష స్పందన అయితే రావడంతో న్యాక్ ఆధ్వర్యంలో జిల్లాల వారీగా శిక్షణా కేంద్రాల ఏర్పాటుతో పాటు భవన నిర్మాణ కార్మిక చట్టాలను అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి తాపీ మేస్త్రీల కొరత ఏర్పడకుండా మహిళలకు శిక్షణ ఇచ్చే బృహత్తర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంతో ఆ మేరకు అధికార యంత్రాంగం చర్యలు చేపట్టింది. National Academy of the Construction Housing Corporation ఆధ్వర్యంలో శిక్షణ ప్రారంభించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అభివృద్ధి 2.0 పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహించింది. శిక్షణలో మహిళా తాపీ మేస్త్రీలకు భవన నిర్మాణంలో పునాదీలు అంటే రకాలు, పునాదీల రకాలు, అదేవిధంగా నిర్మాణాలకు తీసుకునే జాగ్రత్తలు, పిల్లర్ల నిర్మాణం, రూఫింగు, గోడలు నిర్మాణం, సిమెంట్ ఇటుకల్లోని రకాలు నిర్మించే పద్ధతిపై శిక్షణ ఇస్తున్నారు. తొలుత మహబూబాబాద్ బండమీదిపల్లిలో న్యాక్ ప్రయోగాత్మకంగా శిక్షణ ప్రారంభించడంతో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు శిక్షణ ముందుకైతే వస్తున్నారు. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే భవన నిర్మాణ రంగంలో కూలీలుగా ఉన్న మహిళలను మేస్త్రీలుగా మారుతుండడంతో నిర్మాణ రంగం వేగం అయితే పుంజుకున్నట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో 12,672 గ్రామాల నుంచి మహిళలను ఎంపిక చేసి వారికి శిక్షణ ఇచ్చిన అనంతరం వారితో గ్రామాల వారీగా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయడం ఈ కార్యక్రమంలోని ప్రధాన లక్ష్యం అన్నమాట. ఆదిమ కాలం నుంచి ఆవాసాలు మహిళలు నిర్మిస్తున్నట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. పాతరాతి యుగం నాటి ఆవాసాలు మహిళలు నిర్మించినట్లు తెలుస్తుంది. మొహంజాదారోలో పట్టణ నాగరికతలో మహిళలకు అనేక సౌకర్యాలు నిర్మాణాలు కూడా ఉండడంతో నాటి నిర్మాణంలో మహిళలు బాధ్యత నిర్వహించినట్లు ఆధారాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మందడంలో తొలి ప్రసూతి వైద్యశాలను కాకతీయ రుద్రమదేవి నిర్మించడంలో పాటుగా నిర్మాణానికి ఇటుకలు పేర్చినట్లు తెలుస్తుంది. సో ఏది ఏమైనా మొత్తంగా మహిళలకు సంబంధించి వారే అయితే ఇల్లు కట్టబోతున్నారన్నమాట. శాస్త్రీయ పద్ధతిలో శిక్షణ అయితే ఇస్తున్నారు. అందువల్ల రాష్ట్రంలో ఎవరన్నా మహిళలు ఇలా తాపి మేస్త్రి పనులు నేర్చుకుందాం అనుకుంటే ప్రతి జిల్లాకి కూడా సెంటర్ పెట్టి ట్రైనింగ్ సెంటర్ పెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారన్నమాట. ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.